ఢిల్లీని వాయు కాలుష్యం కమ్మేసింది. ప్రమాదకర స్థాయిలో కాలుష్యం కొనసాగుతోంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పై మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ల వద్ద గాలి నాణ్యత కొనసాగుతోంది. అక్షర్ధామ్లో మూడు వందల తొంభై మూడు, కర్తవ్య పథలో మూడు వందల తొంభై ఒకటి, ఆనంద్ విహార్లో మూడు వందల తొంభై మూడు పాయింట్లతో పాటు పలు ప్రాంతాల్లో మూడు వందల డెబ్బై ఆరు, నాలుగు వందల తొమ్మిది, అశోక్ విహార్ మూడు వందల ఎనభై రెండు పాయింట్లతో గాలి నాణ్యత కొనసాగుతోందని వాతావరణ అధికారులు తెలిపారు. వెరీ పూర్ కేటగిరీలో గాలి నాణ్యత ఉండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కళ్ల మంటలు, గొంతు నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారు. రానున్న రోజుల్లో కాలుష్యం తీవ్రత మరింత పెరిగే ప్రమాదం ఉందని వాతావరణ అధికారులు పేర్కొంటున్నారు. ఢిల్లీలో వాయు కాలుష్యం రోజు రోజుకు తీవ్రమవుతోంది. దీంతో ఢిల్లీ ప్రజలు తీవ్ర అనారోగ్య సమస్యలను ఎదురవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు వాయు కాలుష్యంతో పాటు యమునా నది కూడా తీవ్రంగా కాలుష్యానికి గురైన సిచ్యువేషన్స్ అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం యమునా నది పరిస్థితి ఏ రకంగా ఉందో విజువల్స్ మనం చూడొచ్చు. మొత్తం కూడా విష వాయువులతో నిండిపోయింది. నురగలు కక్కుతూ యమునా నది మొత్తం కూడా ప్రవహిస్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఢిల్లీ మొత్తంగా కూడా వాయు కాలుష్యం తీవ్రంగా వేధిస్తోంది. మరోవైపు యమునా నదిలో ఆ విష నురుగులు మొత్తం కూడా యమునా నది అంతా కూడా కనిపిస్తూ ఉన్నాయి. దీంతో స్థానిక ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ కూడా చాలా జాగ్రత్తలు పాటించాలంటూ కూడా వైద్యాధికారులు చెప్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ కూడా చాలా పూర్ క్వాలిటీగా ఢిల్లీ వ్యాప్తంగా కూడా కనిపిస్తోంది. మరోవైపు అందరినీ తీవ్రంగా కలిచివేస్తోంది యమునా నది. తీవ్రంగా కాలుష్య కారంగా కాలుష్య కాషారంగా మారిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మొత్తం యమునా నది అంతా కూడా ఆ విష నురుగులు మొత్తంగా కూడా కమ్మేసిన దృశ్యాలైతే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం.